The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BTech CSE UK.
Telangana వ్యాప్తంగా 72 గంటల పాటు వర్ష భీభత్సం ఉండబోతోంది అనేది వెదర్ రిపోర్ట్ యాక్చువల్లీ. సో మనతో పాటు ఉన్నారు వాతావరణ శాఖ అధికారి నాగరత్నం గారు. మ్యామ్, 72 గంటల పాటు వర్షం ఉండబోతోంది అనేది బిగ్గెస్ట్ అలర్ట్. సో ఎట్లా ఉండొచ్చు, వాతావరణ రిపోర్ట్ ఏం చెప్తుంది మ్యామ్?
ఆల్రెడీ మనం చూసుకుంటే ఈ ఉదయానికి ఒక అల్పపీడనం ఒకటి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ దాన్ని ఆనుకుని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయు బంగాళ ప్రాంతాల్లో ఏర్పడింది. దాని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. అంటే ఇంకొక ఉపరితల ఆవర్తనం తూర్పు అరేబియా సముద్రంలోని 5.8 కిలోమీటర్స్ వరకు ఉంది. ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం వరకు కూడా కొనసాగుతుంది. అయితే వీటి యొక్క ప్రభావం మనకి తెలంగాణ ప్రాంతంలో ఈ 2 రోజులు ఎక్కువగా ఉంటుంది. తర్వాత కాస్త తగ్గుముఖం పడుతుంది south and central districts, but అది మైగ్రేట్ అయ్యి నార్త్ డిస్ట్రిక్ట్స్ వైపు మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రోజు మనకు రెడ్ వార్నింగ్స్, రేపు కూడా రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. ఎక్కువగా కూడా ఈ కన్వర్జెన్స్ జోన్ ఏదైతే ఉందో మోడల్స్ ఆధారంగా మనకు ఈ సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట్, ఖమ్మం, అట్లాగే భద్రాద్రి, ములుగు, జయశంకర్ భూపాల్పల్లికి రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. వికారాబాద్ కూడా. అయితే దాన్ని ఆనుకుని ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్, రంగారెడ్డి, అట్లాగే ఈ జనగాం, సిద్దిపేట్, ఈ పరిసర జిల్లాలన్నీ కూడా ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయగా, ఉత్తర జిల్లాల్లో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా heavy to very heavy chances వస్తున్నందున అక్కడ కూడా మనకు ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేస్తాం. మిగతా జిల్లాల్లో కూడా మోస్తారు వర్షాలు కంటిన్యూ అవుతాయి. అట్లాగే 1-2 చోట్ల 12 సెంటీమీటర్స్ కూడా ఛాన్స్ ఉంది.
వరంగల్ అట్లాగే ఆదిలాబాద్లో మ్యామ్ చాలా చోట్ల ఇళ్లు మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఎంత వర్షపాతం నమోదైంది? మళ్ళీ ఆ జిల్లాల మీద వర్షం ఎఫెక్ట్ ఉందని చెప్తున్నారు కదా, స్పెషల్ అలర్ట్స్ ఏమన్నా ఇచ్చారు అక్కడ?
ఆల్రెడీ ఇచ్చామండి స్పెషల్ అలర్ట్స్, అందుకనే రెడ్ వార్నింగ్స్ అవి జారీ చేసాము. యాక్చువల్లీ ఎస్టర్డే మనకు మోడల్స్ అవి అంత కన్వర్జెన్స్ చూపించలేదు, రాత్రికి మాత్రం మోడల్స్ అవి అప్డేట్ అయ్యాయి.
ఓకే,
సో ఇప్పుడు చూసుకుంటే మనకి రేపటి మధ్యాహ్నం వరకు కూడా ఇట్లాగే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అవి కనిపిస్తున్నాయి. సో రేపటి మధ్యాహ్నం 2-3 గంటల వరకు కూడా రెయిన్ఫాల్ అది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని మోడల్స్ ఆధారంగా ఇచ్చినటువంటి ఫోర్కాస్ట్.
ఇప్పుడు రెడ్ అలర్ట్ నిన్నటి వరకు కూడా ఏ జిల్లాకు కూడా రెడ్ అలర్ట్ లేకుండా మ్యామ్, ఈ రోజు మనకు చూస్తే ఆల్మోస్ట్ ఒక 6-7 డిస్ట్రిక్ట్స్ కి రెడ్ అలర్ట్ కనిపిస్తోంది. ఇది ఎప్పటికప్పుడు మారుతున్నట్టుగా అనిపిస్తోంది మ్యామ్. ఇది పెరిగే ఛాన్స్ ఉందా? ఇంకా ఎక్కువ డిస్ట్రిక్ట్స్ కి కూడా రెడ్ అలర్ట్ రావచ్చా?
అయితే మనకి నిన్న కూడా రెడ్ వార్నింగ్స్ అవి సెకండ్ డే, థర్డ్ డేకి ఇచ్చాము. 13th, 14th 24 hours ముందే కూడా మేము extremely heavy rainfall fourth day, fifth day కూడా ఇవ్వటం జరిగింది.
అయితే మనకి ఇది అట్మాస్ఫియర్ అనేది చాలా డైనమిక్ ప్రాసెస్, అది మారుతూ ఉంటుంది. సిస్టమ్ అనేది మూవ్మెంట్ అది లాట్లో ఒక్కోసారి వెస్ట్ వర్డ్ మూవ్ అవ్వాల్సింది నార్త్ వెస్ట్ వర్డ్ అట్లా ఉంటుంది. సో అట్లాంటి మైక్రో లెవెల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ శాటిలైట్లో కానీ రాడార్లో కూడా చూసి మేము ఎప్పటికప్పుడు కూడా ఎవ్రీ 3 అవర్స్ ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్లోని అప్డేట్ చేయటం జరుగుతుంది. ఆల్రెడీ మనం నిన్ననే రెడ్ వార్నింగ్స్ అవి ఈ రోజుకి రేపు జారీ చేసాం. ఎక్స్ట్రీమ్లీ హెవీ ఆల్రెడీ మేము 14th 15th కూడా ఇవ్వటం జరిగింది. సో అవి ఆరెంజ్ వార్నింగ్లు ఎందుకు పెట్టామంటే we have to observe the weather how it is moving. ఈ డిస్ట్రిక్ట్స్ పైకి కిందకి మూవ్ అవుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు చూస్తే మనకి కన్సిస్టెంట్గా తెలంగాణ అంతా కూడా ఇంపాక్ట్ కనిపిస్తుంది కాబట్టి తెలంగాణ మొత్తం కూడా అప్రమత్తతగా ఉండాల్సిన ఒక అవసరం వచ్చింది ఇప్పుడు.
Yeah, red alert, orange alert, so almost అన్ని జిల్లాల్లో కూడా ఈ వర్షం ఇంపాక్ట్ ఉండబోతోంది, రైట్ మ్యామ్? 3 గంటలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ మనం చూస్తోంది ఇక్కడ. ఆఫ్టర్ 3 అవర్స్ ఇవన్నీ మ్యాప్స్ అన్ని మారిపోతాయి, రైట్?
మారు యాక్చువల్లీ ఇవి మేము ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ చూస్తున్నాం, శాటిలైట్స్ అవి కూడా.
ఓకే.
సో క్లౌడ్ అది కూడా మేము చూస్తున్నాం. ఆల్రెడీ ఇందాక చూసిన దాన్ని బట్టి చూస్తే మనకు ఒక క్లౌడ్ ప్యాచ్ ఒకటి ఆల్రెడీ వచ్చింది, ఆ కన్వర్జెన్స్ జోన్ అది కూడా వచ్చేసింది రంగారెడ్డిలో ఆ ప్రాంతంలోని. సో ఇవి కూడా మనము ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ ఇంపాక్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవి ఇస్తూ ఉంటాము. ఆ వర్షము, ఆ క్లౌడ్, ఆ శాటిలైట్ మూమెంట్ని బట్టి మనం మైక్రో లెవెల్ కూడా చూసి ఏ జిల్లాలో ఏ ఏరియాలో నార్త్ సెక్టర్ ఆఫ్ రంగారెడ్డి వస్తుందా, సౌత్ సెక్టర్ ఆఫ్ మేడ్చల్ వస్తుందా, అది కూడా మానిటర్ చేస్తూ డిస్ట్రిక్ట్స్ అవి అప్డేట్ చేస్తూ వెళ్తాం for every 3 hours.
Yeah, GHMC area especially ma'am, హైదరాబాద్కి రెడ్ అలర్ట్ జారీ చేసిండ్రు కాబట్టి ఎన్ని గంటల నుంచి ఆ ఇంపాక్ట్ స్టార్ట్ అవుతుంది? ఇప్పటికైతే వర్షం పడతలేదు. As of now it is 1 o'clock ma'am. ఎప్పటి నుంచి ఈ ఇంపాక్ట్ ఉండొచ్చు?
ఆల్రెడీ రాజేందర్ నగర్, శంషాబాద్ ఏరియా అదంతా కూడా రెయిన్ స్టార్ట్ అయింది. వికారాబాద్ ఏరియా కూడా స్టార్ట్ అవుతుంది కొన్ని గంటల్లోని.
Okay,
so ఇట్లా చూస్తే మనకి ఇంకా కొన్ని గంటల్లో మరింత పెరిగే అవకాశము, రాత్రి పూటకి ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశాలు మోడల్స్లో కనపడుతుంది.
yeah, till tomorrow afternoon వరకు కూడా ఈ ఇంపాక్ట్ ఉంటుంది. ఆ తర్వాత తగ్గుతుందంటే ఆరెంజ్ అలర్ట్లోకి వస్తుందా?
తర్వాత ఆరెంజ్ అలర్ట్లోకి క్రమేపగా వస్తుంది. వచ్చి 15th మాత్రము ఎల్లో అలర్ట్స్ పెట్టాము, ఇంకా తగ్గిపోతుంది.
యా, ఎయిర్ లిఫ్ట్ చేసే అవకాశం ఉంది అనేది కూడా I think me prediction వల్లనే ఇప్పుడు రాష్ట్ర సర్కార్ కొంత అప్రమత్తమైంది మ్యామ్. ఎక్కడ అంత భయంకరమైన సిచ్యువేషన్ రావచ్చు? జిహెచ్ఎంసీలో కూడా కనబడొచ్చా లేకపోతే డిస్ట్రిక్ట్స్ లో కనబడొచ్చా?
యాక్చువల్లీ మనకి ఎక్కువగా ప్రోన్ ఏరియాస్ ఏవి అంటే సంగారెడ్డి, మెదక్ సెకండరీ, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి అన్ని సెకండరీ జోన్స్. ఫస్ట్ జోన్స్ ఏంటి అంటే ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఈ మహబూబాబాద్, వరంగల్, ఈ 4 జిల్లాలు ఎప్పుడు మాకు హై అలర్ట్లో పెట్టుకుంటాం. యాజ్ పర్ వాతావరణం కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము ఆ 4 జిల్లాలు ఫస్ట్ చూసుకుంటాం.
ఓకే.
ఏంటంటే వెరీ హెవీ మాకు మోడల్స్లో చూపించి కన్వర్జెన్స్ చూపినా మేము ఎక్స్ట్రీమ్లీ హెవీ ఛాన్స్ ఉంటుంది అక్కడ. సో కొన్ని ఏరియాస్లో మోడల్స్ అవి అండర్ ఎస్టిమేట్ చేస్తాయి, కొన్ని ఏరియాస్లో ఓవర్ ఎస్టిమేట్ చేస్తాయి. ఇవన్నీ కూడా మేము అనలైజ్ చేసినాకే మేము ఫోర్కాస్ట్ అది ఇవ్వటం జరుగుతుంది.
హిమాయత్ సాగర్ గేట్స్ ఓపెన్ చేశారు మ్యామ్, 2 గేట్లు మాత్రమే ఓపెన్ చేశారు. ఇప్పటికీ కూడా మూసి కొన్ని రోడ్స్ ఆల్మోస్ట్ అంటే క్లోజ్ చేసిన సిచ్యువేషన్ వచ్చింది. అట్లాగే ఓఆర్ఆర్ మీదకి వెళ్ళి కూడా వాటర్ పోతున్నాయి. అట్లాంటి సిచ్యువేషనే ఈ 2 రోజులు ఉండబోతోందా?
ఆ విషయం లోకల్గా ఏం జరుగుతుందో తెలీదు మాకు, బట్ ఇంపాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ఫర్మేషన్ అథారిటీస్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇంపాక్ట్స్ అవి మేము రాస్తున్నాం ప్రస్తుతానికి.
Yes
We have to update the impacts later on.
Yeah ma'am, ఒక్కసారి ఈ మ్యాప్ మ్యామ్, ఈ మ్యాప్ ఎగ్జాక్ట్లీ ఏం చెప్తోంది?
ఇది మనకి శాటిలైట్ ఇమేజ్ని, ఇది ఒక ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం, అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ ఇక్కడ ఒక అప్పర్ ఎయిర్ సైసర్ ఉంది.
యా మ్యామ్.
సో ఇక్కడ మనకు ఇప్పుడు ఒక లో ప్రెషర్ ఏరియా ఒకటి ఉంది, టిల్టింగ్ ఉంది ఇక్కడికి. సో ఈ క్లౌడ్ అంతా కూడా ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వెళ్ళింది ట్రఫ్.
ఓహో, ఓకే, అచ్చా
సో ఇట్లా ఉంది ట్రఫ్. సో ఉండటం వల్ల ఈ క్లౌడ్ అంతా ఇటు సైడ్ మూవ్ అవుతుంది, ఈ క్లౌడ్ అంతా ఇటు సైడ్ మూవ్ అయ్యి ఈ ఏరియా అంతా కూడా మనకి రెయిన్ వస్తుంది రాత్రికి.
అచ్చా, రాత్రి వరకు వస్తుంది కాబట్టి అందుకే రెడ్ అలర్ట్ అండ్ ఆరెంజ్ అలర్ట్లో ఉన్నాం, రైట్ మ్యామ్? మరి ఈ 4 రోజుల తర్వాత 17th ఏంటి? 17th మీరు అలర్ట్ కూడా ఇస్తున్నారు కదా?
ఇది కొంచెం నార్త్వర్డ్ మూవ్ అవుతుంది ఈ వేవ్స్ అన్నీ కూడా. సో మనకి వెల్మార్క్ లో ప్రెషర్ వల్ల దాని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం నార్థన్ డిస్ట్రిక్ట్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, హెవీ రెయిన్ఫాల్ కానీ వెరీ హెవీ రెయిన్ఫాల్ కానీ.
యా, రాబోయే 2-3 డేస్ ఎంత అలర్ట్ ఉండాలి ఒకసారి ma'am?
2 days వరకు మేము రెడ్ అలర్ట్స్ ఇచ్చాము కొన్ని జిల్లాలకు, అలాగే స్టేట్ మొత్తం కూడా రెడ్ వార్నింగ్ ఇచ్చాము నేషనల్ లెవెల్లోని. సో తర్వాత తగ్గుముఖం పడుతున్నాయి రెయిన్స్, కానీ ఇంకో ఒక 3-4 డేస్ వరకు కూడా సబ్సిక్వెంట్ డేస్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి north and north east districts mainly.
Yeah, thank you ma'am, thank you so much. So ఇది వెదర్కి సంబంధించిన అప్డేట్. సో కంప్లీట్లీ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే భారీ వర్షాలే ఉండబోతున్నాయి. రెడ్ అలర్ట్ అంటేనే ఆ ఇంపాక్ట్ ఇంతకు ముందు మేడం చెప్పినట్టుగా కంప్లీట్లీ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ భారీ వర్షాలు 2 రోజుల పాటు కొనసాగబోతున్నాయి. ఆ తర్వాత 17th వరకు కూడా వర్షాలు కొనసాగుతూ 17th రోజు మాత్రము కంప్లీట్లీ ఉత్తర తెలంగాణ వైపు కొంత ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది అని వెదర్కి సంబంధించిన అప్డేట్ ఇప్పటి వరకు మనకు.
Okay.
నమస్కారం, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. మనకి చూసుకున్నట్లయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల ప్రకారంగా ఒక ఉపరితల ఆవర్తనం నార్త్ ఇంటీరియర్ కర్ణాటక ప్రాంతాల్లో ఉన్నాయి. అట్లాగే ఒక ఉపరితల ఆవర్తనం సెంట్రల్ బంగాళాఖాతం ఆ ప్రాంతాల్లో కేంద్రీకృతం అయ్యి ఉంది. అయితే ఈరోజు సాయంత్రానికి అది అల్పపీడనంగా మరింత తీవ్రత చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో అది చూసుకుంటే మనకి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్, దాని ఆనుకుని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు వాయు బంగాళాఖాతం ప్రాంతాల్లోని చేరే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇది మరుసటి 2 రోజుల వరకు కూడా మరింత తీవ్రత చెంది వెల్ మార్క్ లో ప్రెషర్గా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇంకొక విండ్షియర్ జోన్ ఒకటి మనకు ఈ నార్త్ ఇంటీరియర్ కర్ణాటక నుండి ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం నుండి ఈ ఉపరితల ఆవర్తనం ఏదైతే ఉందో బంగాళాఖాతం లో ప్రెషర్ ఏరియా వరకు కూడా కొనసాగుతుంది. సో వాటి వల్ల మనకు ఎక్కువగా కూడా ఈరోజు రేపు తెలంగాణ ప్రాంతాలకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది. తెలంగాణలో ఈరోజు ఎక్కువగా కూడా సెంట్రల్ జిల్లాలు అయినటువంటి సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ ప్రాంతాలన్నిటికీ కూడా మనం రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్, జనగాం, కామారెడ్డి, కుమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల్, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట్, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్స్, అంటే ఈ సెంట్రల్ జిల్లాలో కొన్ని జిల్లాలకు వెస్ట్ సైడ్ నుంచి ఈస్ట్ సైడ్ వరకు red warnings, north east districts కూడా రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్కి రంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ వార్నింగ్స్ అంటే హెవీ టు వెరీ హెవీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ సిద్దిపేట్, వరంగల్, కుమరంభీం, ఉత్తర జిల్లాలైనటువంటి ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, ఈ మంచిర్యాల వీటన్నిటికీ కూడా హెవీ టు వెరీ హెవీ ఇవ్వటం జరిగింది. హన్మకొండ, వరంగల్, ఈ మహబూబాబాద్ ఏరియా అంతా కూడా ఆరెంజ్ వార్నింగ్ జారీ చేయటం జరిగింది. ఇక దిగువ జిల్లాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ జిల్లాలకు కొన్ని ప్రాంతాల్లో ఇవి మనకి ఐసోలేటెడ్ హెవీ రెయిన్ ఫాల్స్ అంటే 1-2 చోట్ల మోస్తారు వర్షాలతో పాటుగా హెవీ రెయిన్ ఫాల్స్ ఉండటం కారణంగా వీటికి మనము ఎల్లో వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. మొత్తం జిల్లాల్లో చాలా చోట్ల కూడా వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో తెలంగాణ మొత్తం మీద కూడా ఈరోజు రెడ్ అలర్ట్ అనేది జారీ చేయటం జరిగింది. అట్లాగే రేపటికి కూడా ఈ సిచ్యువేషన్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నందున మనకు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ ప్రాంతాల్లో కూడా ఈ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్స్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అట్లాగే మేడ్చల్లో కూడా వెరీ హెవీ రెయిన్ఫాల్స్ కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతాల్లో మనకు రేపు హెవీ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి మధ్యాహ్నం వరకు కూడా.
ఒక్కొక్కప్పుడు వెరీ హెవీ అంటే 12 సెంటీమీటర్లు కూడా దాటే అవకాశం ఉంది. మిగతా జిల్లాలు చూసుకున్నట్లయితే మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి, కామారెడ్డి, ములుగు, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట జిల్లాలో కూడా heavy to very heavy orange colour warning జారీ చేశాం. అట్లాగే కొన్ని ప్లేసెస్ అయినటువంటి ఉత్తర జిల్లాలు, పశ్చిమ, అట్లాగే మనకి దక్షిణ జిల్లాలు అయినటువంటి నాగర్ కర్నూల్, నల్గొండ, నారాయణపేట్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట్, వనపర్తి, వరంగల్, యాదాద్రి, ఈ జగిత్యాల్, జనగాం, గద్వాల్, ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ ఇవన్నీ కూడా ఎల్లో వార్నింగ్స్ అంటే మోస్తా నుంచి హెవీ రెయిన్ఫాల్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ 2 రోజులు కూడా ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ డేస్. తర్వాత కొంచెం తగ్గినప్పటికీ వర్షపాతం మనకి ఈ దక్షిణ జిల్లాలు, సెంట్రల్ జిల్లాలు తగ్గుముఖం పడతాయి. కానీ ఏదైతే ఉందో ఆ low pressure system well mark అవుతుంది కాబట్టి అది నార్త్వర్డ్ మూవ్మెంట్ కనిపిస్తుంది. కాబట్టి ఉత్తర జిల్లాలో ఎక్కువగా దాని యొక్క ప్రభావం ఉండి isolated heavy to very heavy అంటే కొన్ని చోట్ల మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు 7 నుంచి 12 సెంటీమీటర్ల పైన కూడా కొంచెం కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో 15వ తారీఖు వరకు కూడా కొంచెం అలర్ట్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. 16వ తారీఖున కొంచెం విడుపు అనేది ఉన్నప్పటికీ 17 నుంచి మళ్ళీ కొంచెము ఉత్తర జిల్లాలకు ఎక్కువ ప్రభావం కనిపించే అవకాశం కనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితుల ప్రకారంగాను. ఇంకా జిహెచ్ఎంసీ ఏరియా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి జిహెచ్ఎంసీలో సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, రంగారెడ్డి ఈ ప్రాంతాలన్నీ వస్తాయి కాబట్టి రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. ఆల్రెడీ అధికారులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కూడా జారీ చేస్తున్నాము. ఉదయాన్నే మనం ఎస్డిఎంఏ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే టీజీఐ CCC వాళ్ళకి, అట్లాగే మనం హైడ్రా కమిషనర్కి, జిహెచ్ఎంసీ కమిషనర్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కూడా జారీ చేయడం జరుగుతుంది. బులెటిన్స్ అవి కూడా ఎప్పటికప్పుడు కూడా రెడ్ వార్నింగ్ బులెటిన్స్ పలు అధికారులకు కూడా జారీ చేయడం జరిగింది. Agriculture department, electricity department, various విభాగాలన్నిటికీ కూడా Eastern Naval Command, Indian Air Force, Army, NDRF టీమ్స్కి, SDRF టీమ్స్కి, వేరియస్ విభాగాలు ఎవరైతే ఉన్నారో urban development authority, municipal administrations అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ జారీ చేయడం జరిగింది.
ఫ్లడ్ అలర్ట్ ఏమైనా ఉందా మ్యామ్?
ఫ్లడ్ అలర్ట్ కూడా యాక్చువల్లీ కొన్ని జోన్స్ సౌత్ డిస్ట్రిక్ట్స్లో ఏవైతే ఉన్నా హైదరాబాద్ ఆ పరిసర ప్రాంతాల్లోని ఈ ఎక్కువగా కూడా ఈ వర్షాలు కురుస్తూ ఉండటం వల్ల ఆల్రెడీ సాయిల్ కూడా మనకి 90% వరకు సాచురేట్ అవటం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనకి ఆ ప్రాంతాల్లోని మనకి ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది.
డ్యామ్స్ యొక్క పరిస్థితి ఏంటి మేడం?
డ్యామ్స్ ఆల్రెడీ ఆల్మోస్ట్ కృష్ణా రివర్లోని మనకి కొన్ని డ్యామ్స్ అవి నిండుతున్నాయి, ఆల్మోస్ట్ వాటర్ అది ఉంది. Godavari it has to come. If today there is rain in Maharashtra region, ఆ మహారాష్ట్ర రీజన్లోంచి ఏమైనా రాయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హిమాయత్ సాగర్ గేట్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయినాయి.
ఓకే.
ఈ మూసీ నది దగ్గర కూడా కొంత అలర్ట్ కొనసాగుతుంది. వాళ్ళు ఈ 2 రోజులు ఎట్లా అప్రమత్తంగా ఉండాలి?
ఆల్రెడీ మేము పై అధికారులకు అందరికి కూడా అందజేయటం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకు కూడా ఈ ఏవైతే ఉన్నాయో అలర్ట్స్ అవి కూడా వాళ్ళు పలు విభాగాలకు స్టేట్ అథారిటీస్ కూడా ఇన్ఫార్మ్ చేయటం జరిగింది. వాళ్ళు కూడా అప్రమత్తతో ఉన్నారు.
గాలి తీవ్రత ఏమన్నా ఎక్కువగా ఉంటుందా?
ఈ 5 రోజులు కూడా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి థండర్స్టార్మ్ యాక్టివిటీ కంటిన్యూ అవుతుంది. విండ్ స్పీడ్ కూడా 40 to 50 kilometers per hour వీచే అవకాశం కూడా కొన్ని చోట్ల కనిపిస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.